ఓం శాంతి. డిసెంబర్ పత్రపుష్ప్ నిమిత్త టీచర్స్ మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణులైన సహోదర సహోదరీల కొరకు శుభ ప్రేరణలు. పరమప్రియ అవ్యక్తమూర్తు మాతాపిత బాప్దాదాకు అతి ప్రియమైన వారు, కర్మల ఏ బంధనమును కూడా స్పర్శించనంత భిన్నంగా సదా సాక్షి అయి న్యారి మరియు ప్యారీ స్థితిలో ఉంటూ కర్మ చేసేవారు. న్యారి అంటే అతీతంగా దేహము, దేహ సంబంధాలు, వస్తు వైభవాల ఆకర్షణ, పాత సంస్కార స్వభావాల నుండి అతీతంగా ఉండేవారిని న్యారి, న్యారాగా అంటారు. భిన్నంగా, అతీతంగా అని. ఎంతెంత వీటి నుండి అతీతంగా ఉంటామో అంత మనకు, తండ్రికి, జగత్తు కూడా ప్యారి, ప్రియమైనటువంటి స్థితిలో ఉంటాం. అలా ఉంటూ కర్మ చేసేవారు. అలౌకిక శ్రేష్ఠ జీవనం కలిగిన నిమిత్త టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కులభూషణ్ సహోదర సహోదరీలు ఈశ్వర్య స్నేహ సంపన్న మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. వర్తమాన సమయంలో ఎన్నో పరిస్థితులు వస్తున్నాయి, ప్రకృతి నుండి సమస్యలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో బాబా చెప్తూ ఉన్నారు, పిల్లలు వికర్మ జీత్, వికర్మలు పాపాన్ని జయించేటటువంటి వారుగా, కర్మాతీత్ అన్నింటినీ చేస్తూ కర్మలను అతీత స్థితిలో ఉండేవారు. అశరీరి స్థితి యొక్క అవసరం ఇప్పుడు చాలా ఉంది అని చెప్తూ ఉన్నారు బాబా. వీటిని ఎంత అభ్యాసం చేసి వికర్మాజీత్గా ఉండడానికి, అశరీరిగా ఉండడానికి, కర్మాతీతగా ఉండడానికి ఎంతెంత అభ్యాసం చేసి మీ శ్రేష్ఠ స్థితిని తయారు చేసుకుంటారో అంత అనేక ప్రకారాల సమస్యలు, పరిస్థితులు వచ్చినప్పుడు ఆ సమయంలో తప్పక మీకు ఈ అభ్యాసాల సహాయము లభిస్తుంది. అయితే చాలా కాలం నుండి అభ్యాసం ఉండాలి. నేను ఏ అభ్యాసం అయితే చాలా సమయం నుండి చేస్తూ వచ్చానో, ఎప్పుడైతే ప్రకృతి నుండి చాలా పరీక్షలు వస్తున్నాయో ఇలాంటి సమయంలో ఆ అభ్యాసం నుండి నాకు చాలా సహాయం లభిస్తుంది అని మీకు మీరే స్వయం అనుభవం చేసుకోగలరు. పరీక్షల సమయానికి ముందే మీ స్థితిని తయారు చేసుకొని ఉండాలి. డబల్ లైట్గా ఉండాలి, తేలికగాను ఉండాలి, మరి ప్రకాశ స్వరూపంలోనూ ఉండాలి. వర్తమాన సమయంలో దీని అవసరం చాలా ఉంది. ఇలా అనిపిస్తుంది, ఇది డ్రామా యొక్క సీన్, ఆటలాగా అగుపిస్తుంది. ఏ విషయము బరువుగా అనిపించదు. తేలికగా ఉంటూ డ్రామాలోని ప్రతి పాత్రను తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. బాబా కూడా చెప్తారు, పిల్లలు ఇప్పుడు కర్మాతీత స్థితిని పొందాలి. దీని కొరకు కర్మల లెక్కాచారాల నుండి సేవా బంధనాలలో కూడా బంధింపబడరాదు. బంధన ముక్తులై సేవ చేయాలి. హద్దు యొక్క రాయల్ కోర్కెల నుండి కూడా ముక్తి కావాలి. శరీరానికి కోర్కెలైతే సమాప్తం చేశారు చాలామంది, కానీ రాయల్ కోర్కెలు ఉన్నాయి. అవి నిజంగా కరెక్ట్గా బాబా చెప్పినట్టే ఉన్నాయిలే అని భ్రాంతి కలిగించే విధంగా ఉండే కోర్కెలు ఉంటాయి. వి గౌరవం, మర్యాద, పేరు, ప్రతిష్ట రకరకాలుగా వస్తూ ఉంటాయి అనేక విధాలుగా. వీటన్నింటి నుండి మీరు ముక్తి కావాలి, విడుదల కావాలి. దేహ బంధనము, దేహ సంబంధాల బంధనం, సేవలో స్వార్థం అనే బంధనం, ఇవన్నీ కర్మాతీతగా కావటంలో విఘ్నాలు కలుగజేస్తాయి. అంటే స్వయానికే నష్టం చేస్తున్నాయి. సేవ యొక్క విస్తారం ఎంత పెరిగినా కానీ విస్తారంలో సారాన్ని మర్చిపోకండి. బ్రహ్మబాబా సాకార జీవనంలో ఇక్కడ ఉన్నప్పుడు కర్మాతీతగా కావటానికి ముందే న్యార అతీతంగా మరియు ప్రియంగా ఉండి అభ్యాసం చేశారు. సేవను కానీ ఏ కర్మను కానీ వదలలేదు, కానీ భిన్నంగా ఉండి చేశారు. లాస్ట్ రోజు కూడా సేవను సమాప్తం చేశారు, జనవరి పద్దెనిమిదవ తారీఖు కూడా. అలాగే మీరు ఫాలో ఫాదర్ కావాలి. కర్మలు చేస్తూ తనువు తేలికగా, మనస్సు యొక్క స్థితిలో కూడా తేలికతనం ఉండాలి. కర్మ యొక్క రిజల్ట్ మనస్సును లాగరాదు. మాలిక్ యజమాని అయ్యి కర్మ చేయించే తండ్రి చేయిస్తున్నారు. నేను నిమిత్తంగా ఉండి నేను కూడా కర్మచారీల ద్వారా, నా నౌకర్ల ద్వారా, ఇంద్రియాల ద్వారా చేయిస్తున్నాను అనే అభ్యాసం నుండి సంపన్నంగా లేక కర్మాతీతగా సహజంగా కాగలరు. ఎప్పుడు ఇది ఉండాలి. కర్మయోగము అంటే ఇదే. కర్మలు చేస్తూ కూడా నేను చేయడం లేదు, నిమిత్తంగా నేనున్నా అంతే. బాబా చేయిస్తూ ఉన్నారు, నేను ఆత్మ కూడా చేయిస్తూ ఉన్నా. ఈ స్థితి కర్మాతీతగా ఈజీగా చేసేస్తుంది. కనుక చెప్పండి, మా మధుర మధురమైన సహోదర సహోదరీలు ఇలాంటి అభ్యాసం చేస్తున్నారు కదా. నేను కూడా కొద్ది సమయం కొరకు అమెరికాలో ఉన్నాను. మోహినీబేన్ చెప్తూ ఉన్నారు. భారతదేశ సేవలో అనేకమైన సమాచారాలు వింటూ మనస్ఫూర్తిగా బాబాకు మరియు అత్తక్ అంటే అలసట లేనటువంటి సేవాధారి సహోదర సహోదరులందరి గుణగానం చేస్తూ ఉన్నా. బాబా పరంధామం నుండి వస్తూనే పిల్లలను సేవ కొరకు నిమిత్తంగా చేసి బేహద్దు అంటే అనంతమైన కార్యం చేయిస్తున్నారు. నలువైపులా సేవలు మంచిగా జరుగుతూ ఉన్నాయి. మధుబని యొక్క అందాన్ని ఇనుమడింపజేస్తూ ఉన్నాయి. బాప్దాదా మధుబన్ అలౌకిక మిలన్ యొక్క మహఫిల్కు విశ్వం నలువైపుల నుండి అనేక మంది పిల్లలు వచ్చి చేరుతూ ఉన్నారు. బాబా సూక్ష్మవతనం నుండి పిల్లలందరికీ ఇక్కడే ఉన్నట్టు అనుభవం చేయిస్తున్నారు. ప్రతి బిడ్డను అన్ని ఖజానాలతో భర్పూరుగా చేయిస్తున్నారు, నింపుతూ ఉన్నారు. ఇది కూడా వండర్ఫుల్ అద్భుతమైన బాబా యొక్క అలౌకిక పాలన. దీనిని మీరందరూ తప్పక అనుభవం చేస్తూ ఉంటారు. అచ్చా, మంచిది. అందరికీ హృదయపూర్వక స్నేహంతో నిండిన ప్రియ స్మృతులు. ఈశ్వరీయ సేవలు బీకే మోహిని, ముఖ్య ప్రశాసిక బ్రహ్మకుమారీస్. ఓం శాంతి.